మాదిగల 30 ఏళ్ల పోరాటంను కూటమి ప్రభుత్వం గుర్తించి ఎస్సీ వర్గీకరణకు మార్గం సుగమం చేసిందని టీడీపీ ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షులు చెన్నంగి నర్సప్ప, ప్రధాన కార్యదర్శి కొమ్ము రామాంజనేయులు అన్నారు. గురువారం స్థానిక టీడీపీ కార్యాలయంలో బూత్ కన్వీనర్ మసాలా జగన్ ఇక అధ్యక్షతన నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర కేబినెట్ నమోదు తెలపడం హర్షణీయమన్నారు. వర్గీకరణ వల్ల డిఎస్సీ ఉపాధ్యాయ నియామకాల్లో సైతం మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతోందన్నారు. వర్గీకరణ కింద గ్రూప్ 1లో 12 ఉపకులాలకు 1%, గ్రూప్ 2లో 18 ఉపకులాలకు 6.5%, గ్రూప్ 3లో 29 ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లు అమలయ్యేలా ఆమోదం తెలిపిందన్నారు. జనాభా లెక్కల ప్రకారం 49.6% మాదిగ సామాజిక వర్గం జనాభా ఉండగా మాల సామాజిక వర్గం జనాభా 41.6% మాత్రమే ఉందన్నారు. అన్ని రంగాల్లో మాదిగలు నష్టపోకుండా ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ముందు నుంచే వర్గీకరణ పట్ల చిత్తశుద్ధితో ఉండవన్నారు. ఇక కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా వర్గీకరణ న్యాయమైన కోరికగా గుర్తించాడన్నారు.
నలిగి నలిగి ఉద్యోగాలు లేక, జీవితాలు సక్రమంగా లేక అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. దీనికి కారణం ఎస్సీ అనే పదం మీద మాలల్ని మాదిగల్ని ఏకం చేసి ఉద్యోగాల్లో కానీ విద్యార్థులు చదువుకునే కానీ పీజీలు కానీ వెళ్ళడంలో వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళతో సమానంగా అన్ని హక్కులు కల్పించేవాళ్ళు. దీనివల్ల ఏమైందంటే మనం మాదిగలు ఎక్కువ మంది ఉన్నాము, మాలలు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి అయినా కానీ మనతో పాటు మాలలు సమానంగా ఉద్యోగాల్లో మరి పిల్లలు చదువుకునే దాంట్లో అందరిలో సమాన హక్కులు పొందేవాళ్ళు. అంటే ఇది కారణం అంటే ఓ 2 5 పండ్లు ఇచ్చి ఒక మాదిగల పోటీ మాలలు చేస్తే 10 మంది ఉన్న మాదిగలు ఒకటే తినాలి, 5 మంది ఉన్న మాదిగలు ఒకటే తినాలి. అంటే మనం ఎవరైతే ఎక్కువ ఉన్నామో వాళ్ళకి ఎక్కువ శాతం ఉపయోగం ఉండాలి మనకి యాక్చువల్గా. దీనివల్ల ఈరోజు జరిగింది ఏమంటే మనకు బాగా పెద్ద అర్థమైనది, ఓ 2 పండ్లు ఇచ్చి 10 మంది ఒకే పండు, 5 మంది పాటు సమానంగా ఉద్యోగాలు మన నిన్నటి వరకు ఆ విధంగా ఎక్కడ పడితే అక్కడ చేయడం జరిగింది. నిన్నటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మరి ముందులో అసెంబ్లీలో తీర్మానం చేసి మాలలు మాదిగలు వర్గీకరణ ఏ విషయంలో వర్గీకరణ చేయడం జరిగింది. దీన్ని చేసి క్యాబినెట్కి తీర్మానం పంపిస్తే అక్కడికి ఆమోదం తెలిపి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. మళ్ళీ తర్వాత మోదీ వచ్చిన తర్వాత మళ్ళీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆయన అక్కడ వెళ్ళి ఆయనతో మాట్లాడి మరి ఉన్న విషయాలన్నీ కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. ఈ చర్చించిన తర్వాత మళ్ళీ క్యాబినెట్ లో నిన్నటి రోజు అంటే సెంట్రల్లో కానీ తీర్మానం చేయడం జరిగింది. దీనివల్ల ఈ రోజు నుంచి మనకు అన్ని హక్కులు సమానంగా లేకుండా మన హక్కులు మనకు పూర్తిగా అనుభవించే విధంగా నిన్నటి క్యాబినెట్ తీర్మానం.
దోమ, దొమ్మర, బయలు, రెండు ఎస్సీ ఉపవర్గీకరణ కేబినెట్ ఆమోదం నిన్న తెలియడం జరిగింది. గతంలో రాజీవ్ రంజాన్ మిశ్రా అని ఒక కమిటీ మెంబర్గా వేసినారు. మాలలు ఏ విధంగా బాగున్నారు, మాలలు ఏ విధంగా కష్టపోతున్నారు, మాదిగలు ఏ విధంగా బాగున్నారు, మాదిగలు ఏ విధంగా కష్టపోతున్నారు, దీంట్లో ఎక్కువ జనాభా ఏముందని ఈ రంజాన్ మిశ్రా అనే కమిటీలు పెట్టగేస్తే ఆయన ప్రతి గ్రామంలో తిరిగి అన్ని రకాలు తిరిగి దీనివల్ల కేవలం మాదిగలు మాత్రం నష్టపోతున్నారని ఆయన ఒక గ్రంథం మాదిరి రాసి ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. తర్వాత మరి త్వరలో విడుదల చేయనున్న డిఎస్సి నోటిఫికేషన్ లోనే విద్యా ఉద్యోగాలను రిజర్వేషన్లు సమానంగా దాసు, మా అవైన్, మాల జంగం, మాల మస్తి, మాల సాలే, వెట్టి కాని, మాల సన్యాసి, మన్నె, ముందాల, కంబం, యాతాల, వల్లువన్, ఆది ఆంధ్ర, మస్తి, మిగతా మన్సుమ, పరియ. ఈ విధంగా మనకి ఇప్పుడు ఉపకులాలు చేయడం జరిగింది. ఇవన్నీ లెక్కలు తీసుకుంటే ఓన్లీ ఎస్సీలోనే 49 ఉపకులాలు ఉన్నాయనేది మనకి బాగా తెలియాలి. కాబట్టి మనము ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఏ విధంగా రిజర్వేషన్, మనకి ఏ విధంగా ఎన్ని పంటలు వస్తాయి మాదిగ ఈరోజు జీవోని ఇవ్వడం జరిగింది. దీనికి కేబినెట్ తీర్మానమైనటువంటి కేబినెట్ నాయకులకు మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మందకృష్ణ వారికి, మరి అనేక ఎంఆర్పీఎస్ నాయకులందరికీ మరి ఈరోజు నిన్న విడుదలైనటువంటి జీవో మేరకు మాదిగలందరూ వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
సో ఈరోజు మనకి చంద్రబాబు గారు మన మాదిరికి ఎంతో మేలు చేసినాడు. ఆ మేలు ఏమనేది మీరు తెలుసుకోవాలా. మనం మాదిగలుగా మన చంద్రబాబు గారు, తెలుగుదేశం చంద్రబాబు సీఎం గారు మనం గుర్తించినాడు. అది ఎందుకు గుర్తించినంటే మన కష్టాలు మనతో పాటు ఆయన ప్రయాణం చేసిన పాదయాత్రలో మన కష్టాలు నారా లోకేష్ గారు బాగా గుర్తించినాడు. వీళ్ళకి ప్రత్యేక హోదా కల్పించాలని చెప్పేసి మనకు వర్గీకరణకి సపోర్ట్ చేసినాడు. సో ఆయనకి మందకృష్ణ మాదిగ గారికి, చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. మన ఎస్సీలో ఉపకులాల్లో ఎన్ని ఉన్నాయనేది ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. మనం మన మాదిగలకు చెందిన ప్రయోజనాలు మనకే దక్కాలనే ఉద్దేశంతో మనం బి కేటగిరీలో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎస్సీ అంటే అందరూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. మనం మాదిగలకి ప్రయోజనాలు మనకే అందాలనే ఉద్దేశంతో ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ ఆర్డినెన్స్ ద్వారా మనకు అందే ప్రయోజనాలు మనకు అందుతాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. మన ఎస్సీలో ఉపకులాల్లో ఎన్ని ఉన్నాయనేది ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. మన మాదిగలకు చెందిన ప్రయోజనాలు మనకే దక్కాలనే ఉద్దేశంతో మనం బి కేటగిరీలో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎస్సీ అంటే అందరూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. మనం మాదిగలకి ప్రయోజనాలు మనకే అందాలనే ఉద్దేశంతో ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ ఆర్డినెన్స్ ద్వారా మనకు అందే ప్రయోజనాలు మనకు అందుతాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఆయన సలహా మేరకు మరి మాదిగలకు పొందినటువంటి రిజర్వేషన్ మీద మరి మీటింగ్ పెట్టి తెలియజేసినందుకు మరి ఆయన సలహా మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మాదిగ సోదరులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సభను ముగిస్తున్నాను.